Friends, welcome to our channel Cricket Samayam. IPL twenty twenty సిక్స్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన భారీ ట్రేడ్ డీల్కు బ్రేక్ పడింది. IPL twenty twenty six season కోసం Ravindra Jadeja, సంజు సామ్సన్ల మధ్య జరగాల్సిన భారీ ట్రేడ్ డీల్ శామ్ కరణ్ కారణంగా నిలిచిపోయింది. Rajasthan Royals వద్ద ఇప్పటికే ఎనిమిది మంది విదేశీ ఆటగాళ్లు ఉండడంతో పాటు శామ్ కరణ్ భారీ కాంట్రాక్టు విలువ కారణంగా ఈ డీల్ సంక్లిష్టంగా మారింది. నవంబర్ పదిహేను తర్వాతే ఈ ట్రేడ్ డీల్పై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అసలు ఎందుకు ఈ భారీ ట్రేడ్ డీల్కు బ్రేక్ పడింది అని తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు వీడియో నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you. I P L twenty twenty six season retention deadline దగ్గర పడుతున్న వేళ Ravindra Jadeja, సంజు సామ్సన్ల మధ్య ఉన్న బ్లాక్ బస్టర్ ట్రేడ్ ప్రస్తుతం నిలిచిపోయిందనే వార్తలు వస్తున్నాయి. కానీ ఈ ఆలస్యం అనేది Ravindra Jadeja లేదా సంజు సామ్సన్ వల్ల కాదని, ఈ ట్రేడ్ డీల్లో భాగంగా ఉన్న ఇంగ్లాండ్ ఆల్రౌండర్ శామ్ కరణ్ కారణంగానే ఈ వ్యవహారం చిక్కుల్లో పడిందని క్రిక్ బజ్ రిపోర్ట్ తెలిపింది. చెన్నై సూపర్ కింగ్స్, రాజస్థాన్ రాయల్స్ రెండు రోజుల కిందటే ఈ స్వాప్ డీల్పై ఒప్పంద అంగీకార పత్రం ఈఓఐ పంపినప్పటికీ భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ వద్ద ఇప్పటి వరకు అధికారిక అనుమతి దరఖాస్తు చేరలేదని తెలుస్తుంది. అందువల్ల ఈ ట్రేడ్ ప్రాసెస్లోనే ఉంది కానీ పూర్తి కాలేదని స్పష్టంగా తెలుస్తోంది. జడేజా శాంసన్ స్వాప్ సులభమైందే, ఎందుకంటే ఇది ఇద్దరు భారత ఆటగాళ్ల మధ్య సాదాసీదా ట్రేడ్. అయితే అసలు సమస్య ఏంటంటే శామ్ కరణ్ని చేర్చడం వల్లే వచ్చింది. శామ్ కరణ్ ఓవర్సీస్ ప్లేయర్ కావడంతో రాజస్థాన్ రాయల్స్ వద్ద ఇప్పటికే ఎనిమిది మంది విదేశీ ఆటగాళ్ళు ఉన్నారు. ఐపీఎల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఒక టీం గరిష్టంగా ఎనిమిది మంది విదేశీ క్రికెటర్లను మాత్రమే కలిగి ఉండాలి. ప్రస్తుతం Rajasthan Royals జట్టులో Jofra Archer, Shimron Hetmyer, Wanindu Hasaranga, Maheesh Theekshana, Fazal Haq Farooqi, Kwena Maphaka, Nandre Burger, Lhuan Dre Pretorius వంటి ఎనిమిది మంది విదేశీ ఆటగాళ్ళు ఉన్నారు. కాబట్టి శామ్ కరణ్ని జట్టులో తీసుకోవాలంటే వీరిలో కనీసం ఒకరిని విడుదల చేయాల్సిందే. ఇక ఎకనామికల్గా కూడా చూసుకున్నప్పుడు పరిస్థితి చాలా క్లిష్టంగానే ఉంది. రాజస్థాన్ జట్టుకు ప్రస్తుతం ప్లేయర్స్ పర్సులో కేవలం థర్టీ ల్యాక్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ శామ్ కరణ్ కాంట్రాక్ట్ విలువ టూ పాయింట్ ఫోర్ క్రోర్స్. అదనంగా జట్టులో గరిష్టంగా ఇరవై ఐదు మంది ఆటగాళ్లలో ఇరవై రెండు మాత్రమే ఉన్నప్పటికీ విదేశీ స్లాట్స్ పర్సు రెండూ ఖాళీ చేయకపోతే కరణ్ను చేర్చడం అసాధ్యం. క్రిక్ బజ్ నివేదిక ప్రకారం ఒకే మార్గంగా ఈ డీల్ను కుదుర్చుకునే అవకాశం ఉంది. అదేంటంటే Rajasthan Royals ఓ ఖరీదైన ఓవర్సీస్ ఆటగాడిని విడుదల చేయడం. అందులో ముఖ్యంగా Wanindu Hasaranga five point two five crores లేదా Maheesh Theekshana four point four zero crores పేర్లు చర్చలో ఉన్నాయని సమాచారం. వీరిలో ఒకరిని విడుదల చేస్తే శామ్ కరన్ కోసం స్లాట్స్, ఫండ్స్ రెండూ దొరుకుతాయి. అయితే ఈ నిర్ణయాలు నవంబర్ ఫిఫ్టీన్ రీటెన్షన్ డెడ్లైన్ తర్వాతే తుది రూపం దాల్చే అవకాశం ఉంది. జట్లు తమ రిటైన్, రిలీజ్ లిస్టులను ప్రకటించిన తర్వాత ట్రేడ్ విండో మళ్లీ తెరుచుకుంటుంది. అప్పుడే ఈ రెండు జట్ల మధ్య ట్రేడ్ పూర్తి చేసే అవకాశం ఉంటుంది.